శంకర ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర ఓం బోలా శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, గంగను మోసిన గరుడవు నీవే. చీకటి వెన్నెలలోన పూసిన పూలము కావా, చీకటి వెన్నెలలోన మేం పూసిన పూలము కావా, చీకటి వాపి వెన్నెల చూపిన ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర. నీ చేతుల శూలము పట్టి, నీ మెడలో పామును చుట్టి, నీ చేతుల శూలము పట్టి, నీ మెడలో నాగును భక్తుల ప్రోసిన భగవంతుడవే.
బ్రోసిన భగవంతుడవే. హర హర శంకర శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం భోలా శంకర హర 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 శంకర. శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. స్వామి శంభులింగేశ్వర. శివ శంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఇన్నిసార్లు నిన్ను వేడినా గాని, ఇన్నిసార్లు నిన్ను వేడినా గాని అభయము సంగేవు అఖిలేశ్వర. శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఆ కైలాస శిఖరాన నీవుంటివో, ఆ కైలాస శిఖరాన నీవుంటివో, ఈ కలయందు ఇలయందు నీవుంటివా. నీవున్న శివపురము చేరేదెలా? నీవున్న శివపురము చేరేదెలా? నీ చల్లని పాదాలు తాకేదెలా? శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. పదల్ల బొమ్మను బట్టి ఐదల్ల హారతి బట్టి అహంకారం బతుకు పెట్టి ఓంకార శివ పూజ. ఓం ఓం రో అంటనే ఉన్నది. ఓం ఓం రో అంటనే ఉన్నది.
ఓం ఓం అంట ఉన్నది. ఓంకార పూజల శివ శివ అంట ఉన్నది. శివుని పూజలురా, శివనామ భజనరా. ఆ తల్లి ఎత్తా ఉంటే ఆ తల్లి శోకమురా, కన్న తల్లి కంటి నీరు ధరణి మీద పడుతూ ఉన్నది. ధరణి భక్తున భగ్నం అంటే ధరణి భగ్గున బట్టన కైలాసము కదలాబట్టే వైకుంఠము అల్లల్లల్లా ఆడబట్టే నాగాలోకం నాట్యం చేసే భూలోకము గుండాటిలే ఎండి కొండ ఏలేవాడు తల్లి దొక్క శోకము కూడా ఎవరికైతే రోకళ్ళ ఎవ్వరు కూడా రోకళ్ళ చూసేనా?
కుళ్ళు తిరిగింది, గోపురాలు తిరిగింది. అమ్మవారు ఆ తల్లి సుక్కులాంబదేవి ఏడుగురు దాసులను ఎంబడి పెట్టుకొని ఇండల్ల పల్లల్ల మోసి బండికి మారట్టు బంగారు గొలుసులు. ఓ గరళ కంటరార గంగాధర, నీలకంఠరార నిత్యానంద పులి చర్మాంబరధర గజ చర్మాంబరధర గంగాధర. ఆగు అన్నం ఉన్నోళ్లకు పిల్లలయ్యవు, పిల్లలున్నోళ్ళకేమో అన్నం ఇయ్యవు, ఎత్తున్నోనికి బుద్ధి ఇయ్యవు, బుద్ధున్నోనికి ఎత్తియ్యవయ్యా. ఎందరు మైమలు దొరికిన గాని నాయనో నాయనో యములవాడ రాజన్న నీ మైమలు ఎవరు తెలవయ్యా, ఎంటి సంగమయ్యా. ఒక్క కొడుకన్న ఒక్క బిడ్డన్న ఉడిత బ్రతుకుతలే పోలు తత్తనని ఎప్పుడు పూజ కట్టనో వాళ్ళ కంటి నీరు ఎండి కొండల్లో ఉన్న హిమాలయ పర్వతాలలో ఉన్న శంకరుని కళ్ళ చూస్తే ఆగో శివ కంచిపురి పట్న వేరే రాజు సిరితొండరాజు, సిరితొండరాజు భార్య సుక్కులమ్మదేవి పుత్ర సంతానము కొరకు వచ్చింది, పూజలు కట్టింది. దాని కడుపు లోపల కొడుకుల బిడ్డల సంతానం లేక పూజ కట్టే పాడుబడ్డ గుడి లోపల ప్రాణ తపస్సు పట్టింది సుక్కులాంబదేవి. దాని కడుపు లోపల కొడుకులు పుట్టేదున్నా లేదా అని భగవంతుడు అరిచేతులు అంజన వేసి ఏకా దృష్టి పెట్టి చూస్తల్ల కల్లా ఇక్కడ కాదు అక్కడ కాదు భూలోక నగరం లోపల పూజ కట్టే వజ్రమాణిక్యమైన వంటి కొడుకు ఉంటేది సుక్కులాంబదేవికి. ఒక్కగాను ఒక్క కొడుకు ఉండి లోకానికి పేరు తెచ్చేది ఆ కొడుకు. లోక కళ్యాణం కొరకే కొడుకు ఉంటే ఉన్నది. నేను కొడుకును ఓడిగట్టేస్తానన్నాడు ఆ శంకరుడు. నిజ రూపమున ఎట్లా ఉన్నది కోరడు బండాలు బట్టి పెరికడిగా పాకు బట్టి కచ్చపల్ల బండారి కైమంత్రించిండు. మాటల మంత్రాలు చదివి చెట్ల గిరియాలు చదివి ఒళ్ళు మీద కొట్టుకొని పుట్టు పుట్టు అంటే ఒక్క 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తనాని శంకరుడు దండివాడు సంగమయ్యారు.
దండివాడు దంగమయ్యారా దండివాడు దంగమయ్యో మాయలాగల్లావాడే మంత్రాల గల్లవాడే యంత్రాల గల్లవాడే విద్యలే గల్లవాడో కోరిన బండారు పట్టరా పిరికల బాగు పట్టరా చెల్ పట్ట పట్టారు పళ్ళు కొరికారు చెల్ పట్టబడు పండు కొరక ఆరవెల్లి నాయకురాన అనువరపేట ఎక్కారమ్మ చాందాలమ్మ పక్కలమ్మ కలకత్తాల కావికప్ప వెచ్చవడ లంకాదుర్గ శరణు ఎత్తు ఎవరి వటాలు వటాలంటున్నారే ఎవరి జ్ఞానమో జ్ఞానం పలికేనా? ఏ మందులు మందులు మందులే నవతన్న మాయ మందులు మందులే నవతన్న మందులు మందులు మందులే నవతన్న మాయ మందులు మందులే నవతన్న. ఏ చలు ఉత్తరాన మునిగేరు దక్షిణాన మంది ఏరు పరమనాన మంది ఏరు తూర్పు మునిగేరు అక్షరం ఏరు
చల్ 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 చల్.
ఏ పుట్టుబాబు గిల్ల పూత పిల్ల మీద పుట్ట మీద తల్లి శక్తి మీద పార్వతీ పుట్ట మీద గుండె ఏరు కన్ను ఏరు కత్తి ఏరు పొడి ఏరు తుమ్ము ఏరు భూమి అప్పు తంగేరు. ఆ భూమి అప్పు తంగేరు
ఓరియకు ఓరియకు మర్రై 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 మర్రై.
ఉత్తది ముడ్డి బొక్క ఉత్తది ముడ్డి బొక్క మనం దాన్ని కొత్త
అర్థమయ్యే వారికి వారి కళ్ళ మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడతారు మన దగ్గర మందు
ఈ జ్ఞానం మనది కాదు. గోరడు వంటారు వల్ల దేవుడు పట్టేనా?
దేవుడు పట్టేనా?
పిరికడ బాకు దేవుడు పట్టేనా?
దేవుడు పట్టేనా?
ఆగో పుట్టు పుట్టు అని శంకరుడు కచ్చపల్ల బండారి కొట్టుకొని పుట్టు పుట్టు అంటే 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు ఆ శంకరుడు. నిజ రూపమున నేత్రవాలే మారు వట్టి మాయస రూపమున పోతనని ఆగో సంకకు చోరలేసిండు శంకరుడు. బారుని గడ్డం పెట్టి మూరని మిసము ధరించుకొని మారు వేషము కట్టుకొని గుండె కాడికి వస్తున్నాడు ఆ శంకరుడు. ఎట్లా వస్తున్నాడు? ఎక్కు తమ్ము దూరాము ఎవల వాడ దగ్గర ఏ
అని చెప్పనే రాజన్న దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న. అరే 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 చెప్పనే రాజన్న దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
నీ గుడ్డ పూజలంటున్నవా రాజన్న? ఏ తప్పాన కోడ మొక్కులాంటివే రాజన్న, నీ రాజన్న, లింగాన రూపాయంటివే రాజన్న,
లింగాన రూపాయంటివే
రాజన్న,
తప్పాన కోడ మొక్కులంటివే
లాంటివే రాజన్న.
గనగన గంటాలు గంటలు కొట్టేను, గనగన గంటాలు గంటలు కొట్టేనా, గుమగుమ శంకులు శంకులు ఊదేనా, గుమగుమ శంకులు శంకులు ఊదేనా, ఆగుడి వేటికి దేవుడు వచ్చేనా,
ఏ మనశాంతి.
ఆగుడి వేటికి దేవుడు వచ్చేనా. ఎవరమ్మ మీరెవ్వరే, ఎవరమ్మ మీరెవ్వరే, ఏది రాజ్యం ఉన్నది, ఏది దేశం ఉన్నది, మానవన్నా పువ్వులే మంజనా ఊరెక్కడా, పాలుగొన్నా పువ్వులే తావురాలు ఎక్కడా, ఎవరింటి బిడ్డవే, ఎవరింటి కోడలు, ఏములేక బిడ్డలో పాడుబడ్డ గుల్లలా నువ్వు పూజ గట్టివి. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర కాదురా, శంభ అక్కడ పెట్టి లోట పట్టుకోరుకో జంగమోడ.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నాయ్య నీ అయ్య ఈనయ్య ఈనయ్యాయ నమః.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రైతు వేదికల బాగానే దించి
రమే రమే మనోరమే
రమే రమే రాయల్ స్ట్రాంగ్ నమః.
సహస్రనామ తత్తుల్యం
సల్ల సల్లటి తాగుతున్నాము మేము, గుళ్ళ బొత్తలు పెంచుతున్నాము.
రామనామ వరాననే.
రేపు పొద్దుగాల బాటలు ఇవ్వకపోతే బల్ల మీదకెళ్ళి అయితే దిగము.
ఏ అక్కలు ముక్కల్లారా, నేనే శ్లోకం చదువుతా, నువ్వే శ్లోకం చదువుతానవే.
ఏంద్రా అంకరతో కురోడా? నా గోష్ట శోకం నీ శోకం నీది, నా శోకం నాది.
ఏ
ఏంది?
శోకం కాదే.
శ్లోకం కాదే, శ్లోకము, రామనామ శ్లోకము.
ఏంటిది నువ్వు చదివేదా?
ఆ
మేమేంటి చదువుతున్నామో తెలుసా?
నువ్వేం చదువుతానవే?
మద్యపాన శోకము.
చిచ్చి చిచ్చి చి, మద్యపానం ఆరోగ్యానికి హానికరము. అది తాగితే అవయవాలు ఖరాబ్ అయిపోతాయి.
నీకేం లంచపోతే నీకేం లేదు, పాలేదే.
అవి తాగితే
అవయవాలు ఖరాబ్ అయ్యి 6 నెలలు బతుకుతాడు, 3 నెలలుగా పుట్టుకో అంటాడు బిడ్డ.
ఆహా, మరి తాగనోడు 100 ఏళ్ళు బతుకుతాడని నువ్వు కాగితం రాసిరా.
అట్లా కాదమ్మా,
నువ్వు కాగితం రాసి ఆ తాగనోడు 100 ఏళ్ళు బతుకుతానని నువ్వు రాసి నాకు.
తాగుడు ఏబట్టి లాస్ వస్తుంది పబ్లిక్, అందరంటారు.
ఎవరు నీకు చెప్పింది? నీకు చెప్పిన లంచగాడిది ఎవర్రా?
అందుకే
నీకేమెరక
నీకేమెరక మొన్న డిసెంబర్ 31 జనవరి 1కు మేము కష్టపడి కష్టపడి 430 కోట్లు జమ చేసినాం ఒక్కటే రోజుకు.
ఒక్క రోజుకే
తాగుబోతుల్లా
మేమే.
గవర్నమెంట్ కు లాభం చేసేది మీరేనా?
అవును.
అయితే తాగుడు లాభం చేస్తారా?
ఈ ఫ్రీ బస్ టికెట్ ఎవరిని?
ఎవరిది
మేము గిట్ల పోసి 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 కట్టిన పైసలతోనే వీళ్ళందరూ ఫ్రీగా తిరుగుతారు.
అంటే ఈ ఆడవాళ్లకు ఫ్రీ బస్సు టికెట్లకు ఈ మీ తాగుడు ఏబట్టి వెళ్తుందా?
అవును
ఇటు ఇస్తాడు పని చేస్తాను అన్నట్టు.
అవును. మరి
ఆహా, సరే బిడ్డ, మంచిగానే ఉన్నది కానీ ఇది.
ఇప్పుడు ఏంద్రా మరి
అమ్మా దాసి, ఎవరో జంగమయ్య వచ్చి గుడి ముందు గనగన గనగన గంట కొడుతున్నాడు.
ఓ
అందాక పోయి చూసిరా పోవమ్మా.
గడ్డి గంగల పోతేంది, గొడ్డు గోదాట్లో పోతేంది, అట్లు ఆగుల పోతేంది, ఎట్లా ఎట్లా పోతేంది. నీ పూజ నువ్వు కానీ మా పూజ మేము కానీ
నేను లింగ పూజ చేస్తాను.
మేము సీస పూజ చేస్తాను.
దాసి, లేదమ్మా, ఎవరో జంగమయ్య వచ్చినట్టున్న, అందాక వైరా పోవమ్మా.
ఓ ఆ పోదామని మా అనిపిస్తుందవ్వా. నేను ఆడదాకా పోయినాక ఆడు కొంచెం నాకన్నా అలక ఉన్నోడైతే ఆడుతుంటంటే ఈ దళితాబాద్ మొత్తం దాటిచ్చేస్తా. కానీ నేను ఆడికి పోయిన తర్వాత ఆడు అసలోడు గట్టోడు, నాకన్నా దొడ్డోడు, నాకన్నా ఎత్తోడు అయింది అనుకో. ఇక వాడు నేను కలబడితే వాడు మీద నేను కింద, వాడు మీద నేను కింద, వాడు మీద నేను కింద, వాడు
ఏ నువ్వెప్పుడే మీద
ఈత తీయరాదు ఈత తీయరాదు తాత్పరంగా.
దాసి, లేదమ్మా, ఇప్పుడే కావాలి ఏదన్నా ఒకటి చూడుకో.
ఓ చూసి రమ్మంటావా?
అడుగు తదుపరి.
అన్నది దాసి పూలవాది వచ్చవరకల్లా పలుకు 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 90 ఏళ్ళ పెద్ద మనిషి దంగమోని కళ్ళతోనే చూసి, ఒరే దంగమోడా, ఏమిరా దంగమోడ దంగమోడో ఆ దంగమోడా, ఏమిరా దంగమోడ దంగమోడా, నీ మీద దంగమోడో ఆ దంగమోడా, అయ్యో నీ మీద దుమ్మురా దంగమోడో ఆ దంగమోడా, పంట లేక దంగమోడో ఆ దంగమోడా,
ఎవరే ఏయ్!
తినుట పళ్ళు లేక దంగమోడో ఆ దంగమోడా,
ఎవరు లేదా?
నా తిన్న గుంజల్ల తింటవుల దంగమోడో ఆ దంగమోడా,
ఏ తిన్ననే నేనా?
రాజ్యాలు తిరిగే రంగు ఓడా, దేశం తిరిగే దేవతంగం ఓడా, పువ్వులు తిరిగే పుడుగు దంగం ఓడా, కట్టుకోని బట్టలు లేక పులితోలు కట్టుకుంటావు, ఉండ ఇల్లు లేక కొండల్లో వంటవు, తిరగ పల్లెం లేక పూజల్లో తిరుగుతావురా.
అవ్వా నేనా?
ఓరి బూడిది మోకపోడా, బుద్ధ గోసినోడా, వీడికచ్చి కంటూ తావు, నీ కంట వరిగిపో, నీ కంట చక్కెర కానీ, నీ కంట ముక్కలు కానీ, నీ కంట చెదలు పట్ట, నీ కంట పుచ్చు పట్ట, నీ ముఖం బోర్రవాడ, నీ కడుపు గాల కూర మండ ఓరగా చీర చిల్లర
అవ్వా శివ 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 శివ.
దిక్కువల పడతావు.
ఏయ్, ఇంతకు నువ్వు ఎవరివే?
I'm ladies, you know.
ఏమి
Ladies.
Ladies అంటే ఏం భాష అమ్మా?
ఇంగ్లీష్.
నేను ఇంగ్లీష్ వాళ్ళతో పోలే.
ఓ గాని మరి నేనైనా ఇంగ్లీష్ ఉంటుంది.
ఇప్పుడు నేను అన్నానే, అయినా ఆడదానికైతే తెలియదా?
ఇక నువ్వు అనన్నా మరి నేను కాని ఆడదాన్నా?
నేను అన్నానే.
అరే మళ్ళా అన అంటావు, నేను అన్నా అని అంటావు.
ఏయ్, ఇంతకు నువ్వు ఎవరివే?
నేనా?
ఆ,
నేను ఆడపాపను.
నువ్వు ఆడపాపమా నువ్వు మగ పాపమా అని నేను అన్లే. ఇంతకు నువ్వు ఎవరివే?
నీ ముఖం బోర్రవాడు కాదురా నీ తండ్రికి నా మళ్ళీ నాకు బూతులు వస్తాయి.
ఏయ్, ఆ,
అరే నేను దొరసాని కింద దొరసాన్ని.
ఓహో, దొరసాని కింద పని చేసే దాసి వనితవు బిడ్డ.
అవును.
నువ్వు ఎందుకు వచ్చినావు ఏడికి?
నీకు భిక్షం పెడదామని వచ్చినా కానీ నీ ముఖం చూస్తే నాకు భిక్షం పెట్టబుద్ధి అయితలేదు.
నీ ముఖం చూస్తే నాకు భిక్షం పట్టబుద్ధి అయితలేదు.
నా గోష్వా నువ్వు తీసుకోకు, నేనే పట్టుకపోతే ఇంటికి.
నీ నువ్వు పట్టుకపోతావా?
అవు.
ఏ బిడ్డ, జంగమ కులం రంకుల కులం అని అనరాని మాటలు అంటారు.
జంగమ కులం, రంకుల కులం, ఒగ్గు కులం, కోతి కులం, బీర్ల కులం, బింకం కులం, గౌండ్ల కులం, గడుసు కులం, నీ తెలుగు కులం, కంప కులం, నీ కులం.
మళ్ళొక్కసారి మాట అన్నావనుకో, ఇక్కడ ముదిరాజులు ఎక్కువ ఉన్నట్టున్నది.
ఉంటే
నిన్ను మడతపెట్టి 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 కొడతారమ్మా.
ఎవరు?
నిన్ను.
ఎందుకు?
ఏ 366 కులాల కన్నా ముల్క ముళ్ళంత ఎక్కువ కులం ముదిరాజులు బాగున్నది.
అయితే ఎందుకు కొడతారు?
నిన్ను మడతపెట్టి మడతపెట్టి ముక్కు మీద అంటే ముక్కు వస్తునే కులం మాది.
మీరా?
అవును.
ముక్కు వీధి ఈగ ముక్కు కోసుకుంటారు.
అవును.
డబ్బరా ఈగ పోయి ఇంకెక్కడన్నా
దానికి ఆలేంత దమ్మున్నదే.
ఏడాంత గానే పోతారా మీరు?
ఏ అది మాడిపోవాలి ఆల్తే.
ఏంటిది ఇప్పుడు మీకు ఈగలు ఆడకుంటూనే ఉంటాను. ఆ జబ్బు జబ్బు ఈగలు అంటే మారిపోతుంది.
ఏ నీ కాళ్ళకు మట్టెలు లేవు, మెడలకు పుట్టెలు లేవు, నీకు బొట్టు లేదు, బోనం లేదు. దొరసన్నమ్మనుకో.
ఎవరు?
కాళ్ళకు మట్టెలు లేవు, మెడలకు పుట్టెలు లేవు, బొట్టు లేదు, బోనం లేదు.
ఓ బా గట్ల కాదు, మొన్నటి దాకా చలికాలం మెడలేసుకున్నా, పుట్టమట్టెలు చల్లగా ఉంటే నా మొగుడు చల్లగా ఉంటాడని, ఇక చలికాలం ఎట్లా చల్లగానే ఉంటది కదా అని మెడలు ఉంచుకున్నా, కాళ్ళకు మట్టెలు ఉంచుకున్నా. ఎండలు పాడుగాను మొన్న చలి బాగా కొడతలేవా?
ఎండలకు నా పుట్టమంటలు కూడా వేడైతే నా మొగడు కూడా ఉడకైతాడని పుట్టమట్టలు తీసి ఇంటికాడ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చిండ్రా.
అవ్వ యువతన్నగా పుట్టమట్టలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా అనే బహురూపులారా?
నేను పెట్టినా.
అంతేనా?
అంతే.
సరే దొరసాని రమ్మను.
ఎందుకు?
దొరసానితో నాకు పని ఉన్నది.
దొరసానికి ఏం ఎక్కువ ఉన్నది, నాకేం తక్కువ ఉన్నది, నాతో ఎందుకు లేదు నీకు పని?
ఏ పోవాలే?
నేను పోను.
పోవా?
పోను.
సరే, శతపత్ర కమలం అంటే ఏంటిదే?
తామర కమలం.
తామర కమలంలో ఉన్న వాళ్ళు ఎవరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి భర్త ఎవరు?
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి కన్న కొడుకెవరు?
మన్మధుడు.
మన్మధుణ్ణి భస్మం చేసిందెవరు?
మన్మధుణ్ణి భస్మం చేసింది శంకరుడు.
శంకరుని భార్య ఎవరు?
పార్వతి.
పార్వతి కన్న కొడుకెవరు?
వినాయకుడు.
వినాయకుని వాహనం ఏంటిదో?
ఎలుకో.
ఎలుకకు వైరేంటిదో?
పిల్లో.
పిల్లికి వైరేంటిదో?
కుక్క.
గా కుక్కల మరిగినావే దాసురాలో, గా కుక్కల మరిగినావే దాసురాలా, నువ్వే పిచ్చి కుక్కవే దాసురాలో, నువ్వే బొచ్చు కుక్కవే దాసురాలా. ఏయ్, నా జోలికి వచ్చినావు అనుకో, నిన్ను ఆడ కుక్క అని చెప్తే అనుకో, నీకు తెలుగు కుక్కలు ఎత్తా.
అబ్బో ఇళ్ళ మొక్కలు పాడు కానీ ఇల్లు అద్దెకి ఇల్లు ఏమన్నా చేసి.
అంతేనా దొరసాని?
ఓ దొరసాని, ఏమైంది బిడ్డ?
ఏమైంది బిడ్డ?
నువ్వు తలగా పెడతావు, కూర్చుంటావు, మిట్ట మిట్ట చూస్తావు.
తల పెడితే కూర్చుంటుంది.
లేకపోతే ఏందమ్మా లంచగాడు నా ఇచ్చే తీసిండు, మానం తీసిండు.
ఏమైంది బిడ్డ? సౌండ్ కొంచెం తక్కువ పెట్టు.
ఆడు బొమ్మనంగా తిట్టిండు కదా దొరసాని.
ఏమన్నాడే?
నా ఇజ్జత్ తీసి నన్ను బట్టలు విండినట్టు విండి బజాట్లు ఉండాలేసిండు.
అంతేనా?
నేను అసలే నోట నాలిక లేని పొల్లను, నన్ను పట్టుకొని గన్ని మాటలు అంటే నువ్వు బయటికి రాకు.
అవు, నువ్వు నోట్ల నాలుక లేని దాని అంటే వాళ్ళు నమ్ముతారే. వాళ్ళు ఒక్కటంటే నువ్వు నాలుగు అని వచ్చేదానివి, వాళ్ళు ఏలే పెడితే నువ్వు కాలు పెట్టి వచ్చేదానివి.
ఏ లేదా,
నీకు నువ్వు నాకు తెలియదు. నువ్వు ఏడికన్నా పోయి నాకు లొల్లి సంపాదించుకొస్తున్నావు.
అవు
నేను సంపాదించుకాను నల్లులకైనా బండి కట్టేది.
దాసి, ఆయన ఏమన్నాడు అసలు జంగమోడు?
ఓ
ఏమన్నాడంటే పుట్టువాబల భిక్షం పట్టనేరము, నీ చేతి భిక్షం నేను అట్టనే అన్నాడు. అయినా ఆడెప్పుడో నీ చూసిండవా?
ఏయ్, ఏంటిదే చూసింది?
అరే నీ చేతి దానం చూసినట్టున్నది, ఇక మా చేత అట్టనంటాను.
ఆహా, అయితే ఇల్లేల తల్లి రావాలి గాని దాసి వాళ్ళ భిక్షము ధర్మం కాదు, ఆడవాళ్ళ భిక్షమోడిగా సెలవు లేదన్నాడా జంగమయ్యా.
అవును.
సరే బిడ్డలార, నేనే వెళ్ళిపోతానా అని ఆ గుడి ముందుకు వస్తున్నది ఆ కన్న తల్లి.
తల్లి బిడ్డ.
ఆ అందగాడు ఉన్నాడు జంగమయ్య, నీలి మేఘ సాయ నిజమైన దేవుడు. ఎడమ సంకకేసిండు ఏదు మట్టి ఎండు జోలె, కుడి సంకకేసిండు బందు బట్ట పైడు జోలె, రిక్కల శూలము చక్కని జంగమయ్య. మెడ నిండా పాములు మేలైన శంకరుడు. ఎర్రి పిల్ల, చెర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న అయ్య తోడి దివుల గల్లవాడు, నెత్తిలోన నిలవంక గల్లవాడు. అయ్యా జంగమా దేవరా, ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా నీది? ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా? ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా నీది? ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా? మానుగొండ భూములైనా జంగమా. మానుగొండ భూములైనా జంగమా, నీ బంధనాములెక్కడుండే జంగమా? నీ ఊరు పేరు చెప్పలేవా ఓ నానా, నీ ఉన్నదావు చెప్పలేవా జంగమా?
నా రాజ్యం అడిగినావా నా బిడ్డ, నువ్వు నా దేశం అడిగినావా నా బిడ్డ? నా ఊరి పేరు చెప్పదానే నా బిడ్డ, నా పల్లె పేరు చెప్పదానే నా బిడ్డ. నా ఊరి పేరు చెప్పదానే నా బిడ్డ, నా పల్లె పేరు చెప్పదానే నా బిడ్డ. కొంగకు ఒక్క సెరువు నిద్రము కాదు, భిక్షగాని ఒక్క ఊరు నిద్రము కాదమ్మా. రోజుకో ఊరు తిరుగుతానా, రోజుకో పల్లె తిరుగుతానా. ఇవాళ ఈ దళితబాదు రేపు పొద్దుగాల వేస్తే చేగుంట పక్కన చిన్న శంకరపేట మండలం ఆ రుద్రారం లోపల ఉంట బిడ్డ. రోజుకో ఊరు, రోజుకో పల్లె, రోజుకో ఊరు తిరుక్కుంటా వస్తున్నా. కొంగకు ఒక్క సెరువు నిద్రము కాదు, భిక్షగానికి ఒక్క ఊరు నిద్రము కాదు. నేను వచ్చే తొవ్వ లోపల ఈ గుడి లోపల నువ్వు నా కళ్ళ కనబడ్డావమ్మా. నీ రాజ్యం ఎక్కడ, నీ దేశం ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ పట్టణం ఎక్కడ? నీకున్న బాధ నాతో చెప్పవురా నా బిడ్డ నీవు. ఎవరు నీవు?
అయ్యా ఓ స్వామి జంగమయ్య, నా బాధలు అడుగుతున్నావా తండ్రి? మరి ధనం ఉంటే దాచుకోవన్నాట, కష్టం ఉంటే నలుగురితోటి చెప్పుకుంటే ఏ తల్లి ఏము చెప్పునో, ఏ తండ్రి ఏము చెప్పునో, ఎవరి నోరు ఎసొంటిదో, ఎవరి మాట ఎసొంటిదో.